ఏమైంది గంటకి ఆకలైతుందా పిడికి లెత్తాలే బలంగా జై తెలంగాణ జై జై పూలే వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఇవాళ మనం ఒకటే అనుకున్నాం ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు ఏప్రిల్ పదకొండవ తారీఖు జ్యోతిబా పూలే గారి జన్మదినోత్సవం మరి ఆ రోజు లోపల అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టేటటువంటి ప్రకటన ప్రభుత్వం చేయాలనేటువంటి డిమాండ్తో ఇవాళ ఇక్కడ వెయ్యి నూట పదహారు మందికి పైచిలకు ఆకలితో దీక్ష చేయాలన్నటువంటిది మొదటి నిర్ణయం ఆ దీక్షలో ఆ ఉద్యమంలో కదలి వచ్చినటువంటి వారందరికీ ఉద్యమాభివందనలు తెలియజేస్తూ ఉన్నాం మరి వెయ్యి నూట పదహారు మంది దండలేసుకొని కూడా కూస్తుంటే వారికి మద్దతుగా తరలి వచ్చినటువంటి వేలాది మిగతా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ ఫులేప్రెంట్ నుంచి ఉవ్వెత్తున తరలి వచ్చినటువంటి ఉస్మానియా విద్యార్థులకు జేఎన్టీయు విద్యార్థులకు తెలుగు యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులకు పాలమూరు యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులకు శాతవాహన యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులకు కాకతీయ యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులకు నిజాం కాలేజ్ నుండి వచ్చిన విద్యార్థులకు అంబేద్కర్ కాలేజ్ నుండి వచ్చిన విద్యార్థులకు కేశవ్ మెమోరియల్ కాలేజ్ నుండి వచ్చిన విద్యార్థులకు ఓయూ లా కాలేజ్ నుంచి వచ్చిన విద్యార్థులకు ఇంకా అనేక బీసీ హాస్టల్ నుండి వచ్చినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి యునైటెడ్ ఫుల ఫ్రెంట్ కన్వీనర్ గారు గౌరవనీయులు పెద్దలు గట్టు రామచంద్రరావు గారికి అన్న బొల్ల శివశంకర్ గారికి అట్లానే విజయేందర్ సాగర్ గారికి నిమ్మల వీరన్న గారికి మారన్న గారికి వంజరి ప్రవీణ్ గారికి వేదిక మీద ఉన్న కుమారస్వామి గారికి అట్లానే మా సోదరి మాధవి గారికి అన్న గోవర్ధన్ యాదవ్ అన్న గారికి కృష్ణమాచార్య గారికి తమ్ముడు ఫారూక్ గారికి సంచార జాతుల నుండి అట్లానే వేదిక మీద ఉన్నటువంటి ముదిరా సంఘం నాయకులన్న కొట్టాల యాదగిరి గారికి కుమ్మరి శాలివాన సంఘం నుంచి ఉన్నటువంటి తమ్ముడు నరేష్ గారికి మేరు సంఘం నుండి ఉన్నటువంటి సోదరులు మధు గారికి మాధవ్ గారికి అట్లానే మా కవిత కూడా ఉంది మేరు సంఘం వారికి అట్లానే భాస్కర్ యాదవ్ గారికి సంపత్ గౌడ్ గారికి అమాలి సంఘం నుండి ఉన్నటువంటి అన్న సీనన్న గారికి అట్లానే గోపు అన్న గారికి గొరగ నరసింహ గారికి అట్లానే ప్రవీణ్ ముదిరాజు గారికి అన్న సంచార జాతి నుండి ఉన్నటువంటి పూసల సంఘం శ్రీనివాస్ గారికి అట్లానే నాయి బ్రాహ్మణ సంఘం నుంచి ఉన్నటువంటి అన్న ఫైర్ బ్రాండ్ రాచమ్మల బాలకృష్ణ గారికి అట్లానే వేదిక మీద అన్ని కమ్యూనిటీస్ నుండి పద్మశాలి సంఘం మనోహర్ అన్న ఉన్నారు అట్లానే వేదిక మీద అనేకమైనటువంటి మా కూడా మా జాగృతి కార్యకర్తలు అందరూ ఉన్నారు సింగరేణి నుండి వచ్చినటువంటి వారు ఉన్నారు మా నరేష్ నేత వెంకట్ అట్లానే వేదిక మీద అనేక మంది బిఆర్ఎస్వికి సంబంధించినటువంటి నాయకులందరూ వచ్చినారు కార్యకర్తలు అందరూ వచ్చినారు వారందరికీ హృదయపూర్వకంగా నమస్కారం ముఖ్యంగా ప్రతినిత్యం మాతో కలిసి పనిచేస్తున్నటువంటి లింగం గారికి అశోక్ యాదవ్ గారికి తమ్ముడు దత్తాత్రేయ గారికి అట్లానే కందుల మధు గారికి మా నిజామాబాద్ తమ్ముడు ఫైర్ బ్రాండ్ మా చిన్ను గౌడ్ గారికి సంతుకి రాము యాదవ్కి ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే వేదిక మొత్తం మన ఉన్నారు మరి వారందరితో పాటు దాసర్లపురం నాగరాజు గారికి సాయి గారికి అంబర్పేట్ సాయి గారికి ఇంకా చాలా మంది ఉన్నారు మరి వాళ్ళ మనం ప్రభుత్వానికి ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంటంటే బీసీలల్లో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ప్రతినిధి కూడా ఇక్కడ ఉన్నారు వారితో పాటు అనేక మంది ఇతర కమ్యూనిటీకి సంబంధించి మరి బీసీ బీసీలకు సంబంధించి వారి ఆత్మగౌరవ గౌరవ ప్రతీక అయినటువంటి పూలే గారిని అసెంబ్లీలో నిలబెట్టాలని కాంక్షించేటటువంటి అనేక మంది ప్రజాస్వామ్యవాదులు కూడా ఇక్కడ ఉన్నారు మరి బీసీలలో ఉండేటటువంటి ఇంటలెక్చువల్ సెక్షన్ గా చెప్పుకునేటటువంటి బీసీ అడ్వకేట్స్ ఇంత పెద్ద ఎత్తున ఈ ధర్నాలో పాల్గొనడం చాలా చాలా సంతోషించాల్సినటువంటి విషయం అట్లానే బీసీలలో ఉండేటటువంటి డాక్టర్స్ అందరు కూడా తెల్ల కోట్లు వేసుకొని వచ్చి ఇవాళ ఈ దీక్షలో కూర్చోవడం ఎంతో సంతోషం బీసీ ఇంటలెక్చువల్స్గా చెప్పబడేటటువంటి జర్నలిస్టులు ఎంతో మంది వచ్చి ఇవాళ ఇక్కడ కూర్చోవడం చాలా సంతోషం ఆర్టీసీ లీడ్ చేస్తున్నటువంటి అన్న తామస్ రెడ్డి గారు మరి ఇక్కడికి రావడం చాలా సంతోషం విజయనకి సార్ తామస్ అన్న గారు థామస్ తామస్ అన్న గారు రావడం చాలా సంతోషం మరి అనేక మంది ఇక్కడికి వచ్చి ఇవాళ ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తున్నారంటే మరి మామూలు విషయం కాదు ఇక్కడ వేదిక వేయడం దగ్గర నుంచి బ్యానర్ కట్టడం దగ్గర నుంచి నిరంతరం మరి మాతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి హరి హరిగారికి అట్లానే మా తమ్ముడు నవీనాచారి తెలంగాణ జాగృతి జనరల్ సెక్రటరీ వారికి ఇంకా మామూలు ప్రయత్నం లేదు ప్రతి ఒక్కరి ప్రయత్నం ఉన్నది అందరు కూడా తరలి వచ్చినందుకు నమస్కారాలు తెలియజేస్తున్నా మరి ఏ ఉద్యమమైనా మాటతోని ముందుకు సాగదు పాట కూడా తోడవ్వాలి మరి మేమందరం కూడా చిచ్చర పిడుగుల్లా మీతో పాటు కలిసి నడుస్తామని ప్రజా కళాకారుల వేదికను పెట్టుకొని మాతో కలిసి నడుస్తున్నటువంటి మానుకోట ప్రసాద్ గారికి మధ్యల సందీప్ గారికి కళాకారుల బృందం అందరికీ కూడా పెద్ద ఎత్తున ధన్యవాదాలు మరి మాట పాట ఉండాలంటే ప్రపంచాన్ని ఆలోపి ఆలోచింపజేసేటటువంటి సాహిత్యం కూడా దానికి తోడవ్వాలి మరి తెలంగాణ సాహిత్య అకాడమీని లీడ్ చేసినటువంటి పెద్దన్న గౌరీ శంకర్ అన్న ఇవాళ బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని మొత్తం యావత్ సమాజానికి విప్పి చెప్పడానికి మనతో కలిసి నడవడానికి మనతో పాటు ఆకలితోని దీక్ష చేయడానికి ముందుకొచ్చిన పెద్దన్న గౌరీ శంకర్ అన్న గారికి సం ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు అదేవిధంగా మరి వాళ్ళ ఇంత కలిసి ఎందుకు కూర్చున్నాం ఇక్కడ ఇంత ఎండల ఆకలితోని ఎందుకోసం కూర్చున్నట్టు ఇక్కడ ఒకటే ఒక ఆలోచన మన భారతదేశంలో తరతరాలుగా వేల సంవత్సరాలుగా అన్యాయానికి గురైనటువంటి అనేక ఉన్నాయి అస్పృశ్యతకు గురైనటువంటి అనేక జాతులు ఉన్నాయి అవకాశాలు దక్కనటువంటి అనేక జాతులున్నాయి మహిళలు ముందుకు రానటువంటి జాతులు ఇంకా ఎన్నో ఉన్నాయి మరి ఈ జాతులందరి కోసం భారతదేశానికి స్వతంత్రం వచ్చే కన్నా వంద సంవత్సరాల ముందే మేల్కొని మాట్లాడి మన జాతి గొప్ప జాతి ఈ జాతిలో కొందరిని వెనక్కి వేసుకుంటే జాతి మొత్తం కూడా వెనకబడుతుంది కాబట్టి అందరం కలిసి ముందుకు నడవాలని మహోన్నతమైనటువంటి సందేశం ఇచ్చి వ్యక్తిగతంగా ఎన్నో త్యాగాలు చేసి నిలబడ్డటువంటి మహనీయుడు ఇవాళ జ్యోతిబా పూలే గారు వారి సహధర్మచారిణి అమ్మ సావిత్రిబాయి పూలే కూడా మరి వారికి తోడు నీడగా ప్రతి కష్టంలో నడిచి ముందుకెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా సందర్భాల్లో చెప్పిండు జ్యోతిబా పూలే అంటే నాకు గురువు ఆయన చేసినటువంటి పనిని చూసి నేను స్ఫూర్తి పొంది నా జాతి కోసం కొట్లాడడానికి ముందుకొచ్చిన అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పుకున్నాడు అంత గొప్ప మహనీయుడు జ్యోతిబా పూలే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడులో కానీ పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో జ్యోతిబా పూలే గారు ఆనాడే మహిళల కోసం పాఠశాల పెట్టినటువంటి గొప్ప వ్యక్తి ఇవాళ నేను ధైర్యంగా మీ ముందు నిలబడి రెండు మాటలు మాట్లాడుతున్నా అంటే ఇవాళ ఇంతమంది మా మహిళా సోదరి వచ్చి ఇక్కడ దీక్షలో ధైర్యంగా పాల్గొంటున్నారంటే ఆనాడు ఆ మహనీయుడు చేసినటువంటి కృషి అని ఇవాళ చెప్పక తప్పదు భారతదేశంలో ఉన్న ప్రతి ఆడబిడ్డ కూడా పొద్దుగా లేస్తే జ్యోతిబా పూలేకి దండం పెట్టుకుంటేనే మనం ముంగట పడతాం తప్పితే ఇంకొక ఆస్కారం లేదు అదే విధంగా కుల వివక్ష తొలగించాలని పాపమాయన ఆయన అనేక అవమానాలు పడ్డాడు ఆయనకు ఒక మంచి దోస్తు ఉంటాడు ఆయన బ్రాహ్మణుడు ఉంటాడు స్కూల్లోనే చదువుకుంటుంటాడు ఆయనతో కలిసి ఆ బ్రాహ్మణ సోదరుడు మిత్రుడు పెళ్లికి పిలిస్తే పెళ్లికి పోతాడు ఆ పెళ్లిలో ఆయనను అనేక అవమానాలకు గురి చేస్తారు ఆ అవమానాలకు గురైన తర్వాత కేవలం ఇది నా అవమానం కాదు నాలాంటి లక్షలాది కోట్లాది మందికి జరుగుతున్న అవమానం ఈ అవమానం నుంచి నా జాతి ప్రజల్ని విముక్తి చేయాలని చెప్పి ఆనాటి నుండే పోరాటం మొదలు పెడతాడు అనేక కార్యక్రమాలు చేస్తాడు సత్యశోధ పరిశోధన లాంటి సంస్థలను పెడతాడు బోలడని పుస్తకాలు రాసింది మరెన్నో రాశి జాతిని జాగృతం చేస్తేనే ఇవాళ స్వతంత్రం వచ్చిన తర్వాత ఓటు హక్కు విషయం అయితే నేంది చదువు విషయం నేంది మనం ముందుకు వచ్చినాం ఉట్టుకు అడుగుతలేం మనం పొదువకు అడుగుతలేం బాజాప్తా అసెంబ్లీలో జ్యోతిబా పూలే బొమ్మ చూస్తే మనకు ధైర్యం రావాలి స్ఫూర్తి రావాలి అందుకోసమే అసెంబ్లీలో జ్యోతిబా పూలే విగ్రహం ఉండాలని అడుగుతున్నాం పదిహేనేళ్ళ కింద ఇదే ఇందిరా పార్క్ దగ్గర ఇగో ఇట్లనే దీక్ష చేసి మరి అంబేద్కర్ గారి విగ్రహం కావాలని అడిగితే ఆనాడు కూడా ఇట్లనే తిరిమరి మాటలు మస్తు మంది మాట్లాడిరు బాధపడే అవసరం లేదు శివన్ అన్నాడు అమ్మా భయపడకని అన్నా ఇది తెలంగాణ బ్లడ్ భయపడే బ్లడ్ కాదు ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని విమర్శలు వచ్చినా ముందుకే పోతాం తప్పితే వెనక్కి పోయేది లేదు ఎందుకంటే ఇందులో స్వలాభం లేదు లాభం ఏదన్నా ఉందా అంటే యావత్ తెలంగాణ జాతిలో ఉన్న సబ్బండ వర్ణాలకు వర్గాలకు లాభం జరిగేటటువంటి ముచ్చండే ఇక్కడ మాట్లాడుతున్నాం కాబట్టి ధైర్యంగా ముందుకే పోతాం తప్ప వెనక్కి దబ్బే ఆస్కారమే లేదు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను వినమ్రంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఎట్లా అయితే అసెంబ్లీలో అంబేద్కర్ ఉన్నాడో అట్లానే అంబేద్కర్ పక్కన జ్యోతిబాపూలే కూడా ఉండాలని చెప్పి మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నాం ఏప్రిల్ పదకొండవ తారీఖు నాడు వారి జయంతి ఉన్నది ఆ రోజన్నా ప్రకటన చేసి తెలంగాణ బీసీ బిడ్డలకు మీరు ఒక స్ఫూర్తినివ్వాలే మద్దతునివ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఇదే విషయం మనం మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఎట్లయితే అయితే జ్యోతిబాపులే విగ్రహం ఉండాలన్నామో అట్లనే మనకు రిజర్వేషన్లు కావాలన్నాం నలభై రెండు శాతం కోసం కొట్లా దాని ఫలితంగా ఇవాళ బిల్లులు పెట్టిండు ఆనాడు ఒకటే బిల్లు పెడతామన్నారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రాజకీయ రిజర్వేషన్ తప్పితే ఇంకో దాని ముచ్చట లేకుండే కానీ ఇదే నాయకులం ఇదే యునైటెడ్ పూలే ఫ్రెంట్ ఇదే జాగృతి నాయకులం అందరం కలిసి ఒక్కటి కాదు మూడు బిల్లులు పెట్టాలి విద్యకు సపరేట్ గా పెట్టాలి ఉద్యోగాలకు సపరేట్ గా పెట్టాలి రాజకీయాలకు సపరేట్ గా పెట్టాలని డిమాండ్ చేసిన అప్పుడు కూడా నవ్వినరు అప్పుడు కూడా మస్తు మాటలు అన్నారు కానీ సోయి తెచ్చుకున్నారు రాజకీయాలకు సపరేట్ బిల్లు విద్యా ఉద్యోగాలకు సపరేట్ బిల్లు రెండు బిల్లులు అసెంబ్లీలో పెట్టినంటే అది కేవలం యునైటెడ్ పూలే ఫ్రెంట్ తెలంగాణ జాగృతి పార్టీ యావన్ మంది తెలంగాణ బీసీల విజయంగా ఇవాళ మనం భావించాల్సినటువంటి అవసరం ఉన్నది మరి మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు ఖచ్చితంగా ఆ బిల్ ఎక్కడ ఉందో చెప్పాలి అసెంబ్లీలో కౌన్సిల్ బిల్లు పాస్ అయి నాలుగు వారాలైంది నాలుగు వారాలైన అయిన తర్వాత గవర్నర్ దగ్గర ఉన్నదా మరి గవర్నర్ దగ్గర నుంచి ప్రెసిడెంట్ దగ్గరికి పోయిందా ఏమైందన్న విషయం ఇప్పటివరకు చెప్తలేం ముఖ్యమంత్రి గారు ఏమన్నారు ఇక బిల్లు పాస్ కాగానే తెల్లారే అఖిలపక్షం దోల్కొని ప్రధానమంత్రి దగ్గరకు పోతా అన్నారు పోయిన్రానే ప్రధానమంత్రి దగ్గర తెలంగాణ రాజకీయ నాయకులు పోయినరా పోలే ఎందుకు పోలే ఎందుకంటే ప్రధానమంత్రి గారితో వీరికి ఎటువంటి అండర్స్టాండింగ్ లేకపోతే ఎటువంటి లాలూచి లేకపోతే అపాయింట్మెంట్ ఎప్పుడో వస్తుండే అఖిలపక్షం ఢిల్లీకి పోతుండే కానీ బీజేపీ పార్టీని కాపాడడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేవలం మనని ఢిల్లీకి తీసుకుపోకుండా ఒక తుపేలు ధర్నా పెట్టిండ్రు అక్కడ ఏం చేసిర్రు కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ట్రైన్లు కట్టుకొని ఢిల్లీకి పోయినారు అలా కూర్చున్నారు ఇక పొద్దున్న బ్రేకింగ్లు టీవీలలో ఇక రాహుల్ గాంధీ వచ్చే అగ రాహుల్ గాంధీ వచ్చే ఇక మా రాహుల్ గాంధీ వచ్చి ఢిల్లీలో మాట్లాడతాడు గర్జిస్తాడు బీసీ బిల్లు వస్తారు తెలంగాణలో అని చెప్పింది చివరికి ఏమైంది రాహుల్ గాంధీ రాలే ఎందుకు రాలేదంటే ఏం ఆన్సర్ లేదు ఏం జవాబు లేదు మళ్ళా గాడ మన తెలంగాణ బీసీ బిడ్డలే కాంగ్రెస్ వాళ్ళే పాపం అయినా బీసీలే కదా కాంగ్రెస్ నాయకులే వాళ్ళు అడగ కూర్చున్నారు ఆడికి ఇదే మన ముఖ్యమంత్రి గారు పోయి ఢిల్లీలో మాట్లాడి పోనీ ఢిల్లీలో మన ముఖ్యమంత్రి గారన్నా మొత్తం దేశానికి అర్థమయ్యేటట్టు హిందీలో ఇంగ్లీష్లో మాట్లాడతాడంటే మళ్ళా ఇదే తెలుగు ఉపన్యాసం ఇచ్చేది ఇక మరి దానికి ఢిల్లీ పోవడానికి నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు అది గల్లీలో పెట్టుకోవచ్చు కదా మీటింగు మేమేమంటున్నాం బీసీ బిల్లు ఢిల్లీలో పాస్ కావాలంటే ఢిల్లీ వాళ్ళకి అర్థమయ్యే భాషలే చెప్పాలి ఢిల్లీల మీద ఒత్తిడి పెరిగే భాష చెప్పాలి మోడీ గారిని ఒత్తిడి పెంచేటటువంటి పని చేయాలి బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావాలి మీకు ఎటువంటి లాలుచ్చి లేకపోతే వెంటనే ఆ ప్రయత్నం చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా ఒక విషయం చాలా ఘోరమైన విషయం ఈరోజు పొద్దున అన్ని పత్రికలలో వచ్చింది ఈ కులగణన వేసిన తర్వాత మనందరం బాగా బాధపడ్డం కులగణన వివరాలు కరెక్ట్ చెప్తలేరు మీరు కరెక్ట్ చెప్పాలని అడిగినాం తప్పు చెప్తున్నారని అడిగినాం దానికి జవాబు చెప్పలేరు పోని అసెంబ్లీలో పెట్టండి లెక్కలని అడిగినాం దానికి జవాబు లేదు పోని గ్రామ పంచాయతీలలో వివరాలు ఇవ్వండి అని అడిగినాం దానికి జవాబు లేదు ఇవాళనంట మొత్తం ఇచ్చినటువంటి డేటా వాళ్ళకు వచ్చినటువంటి డేటా అంతా తీసుకపోయి ఒక ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ కమిటీకి ఇస్తారట ఆ ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ కమిటీలు ఈ డేటాను అనలైజ్ చేస్తారట ఈ డేటాను వాళ్ళు అనలైజ్ చేసి మనకు డీటెయిల్స్ చెప్పే వరకు మనం ఎవ్వరం కూడా దాని మీద మాట్లాడద్దు దానికోసం నిన్న హెచ్చరిక జారీ చేసిరు ఇగో కులగణనపై ఎవరు మాట్లాడద్దు ప్రభుత్వము నాయకులు మీడియాకు ఎవరు కూడా మాట్లాడొద్దని ఇక్కడ అండర్లైన్ చేసి పెట్టినాం స్వతంత్ర సంస్థనట వీళ్ళు ఇండిపెండెంట్ సంస్థనట వీళ్ళు మనకు హెచ్చరిక చేస్తున్నారు మీరెవరు మాకు హెచ్చరిక చేయడానికి మీకు ధైర్యం ఉంటే మీకు నిజాయితీ ఉంటే నిజంగా బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మొన్న వేసిన కులగణన వివరాలు మీరు అసెంబ్లీలో పెట్టండి అందరు మనుషోడు పట్టుకోనరా మీరు అసెంబ్లీలో పెట్టండి కానీ మీరు అసెంబ్లీలో పెట్టకుండా ఆ డేటాను తీసుకుపోయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి అనలైజ్ చేసి ఆ తర్వాత మనకు రిజర్వేషన్ ఇస్తారట మేమేం చేసినాం బీఆర్ఎస్ పార్టీ నాడు పార్టీ నుండా ఆనాడు చేస్తే భాజపాతో వెబ్సైట్లో పెట్టలేదా పెట్టినాం మీకెందుకు ధైర్యం లేదు కాంగ్రెస్ పార్టీ చరిత్ర దయచేసి తెలుసుకోవాలి రెండు వేల పదకొండుల సోనియా గాంధీ గారి హయాంలో దేశంలో కులగణ చేసిరు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే పద్నాలుగేళ్ళు పద్నాలుగేళ్లలో ఆ వివరాలు ఇంతవరకు ఇవ్వలే కర్ణాటకల కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో రెండు వేల పదిహేనుల కులగణన చేసిర్రు అంటే పదేళ్ళు అది ఇంతవరకు వివరాలు ఇవ్వలే ఇక తెలంగాణలో పోయిన సంవత్సరం చేసిరు పోని ఈ వివరాలన్నా ఇస్తారేమో అంటే మళ్ళీ ఇవి కూడా తీసుకపోయి ఇండిపెండెంట్ సంఘానికి ఇస్తారట అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తారట దాంతో అనాలిసిస్ చేస్తారట ఆర్టిఫిషియల్ తోని చాలా ప్రమాదం ఉందని హెచ్సియులో మనమేమో చేసినామని నిన్ననే మళ్ళా సీఎం గారు చెప్పింది నాకైతే ఏమనిపిస్తుందంటే ఇగో ఇది చూస్తుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు ఏఐ అంటే అనుమూల ఇన్ఫర్ ఇంటెలిజెన్స్ ఏ అంటే అనుమూల ఇంటెలిజెన్స్ ఈ అనుమూల ఇంటెలిజెన్స్ వాడి మా కులగణను తప్పుతో పట్టించి బీసీ కులాలకు అన్యాయం చేసే ప్రయత్నం జరుగుతుంది తప్పితే ఇంకోటి కాదు కాబట్టి ఈ అనుమూల ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్సు మొత్తం రాష్ట్రంలో విధ్వంసం సృష్టిస్తున్నది అనుమూల ఇంటెలిజెన్స్ పక్కకు జరిగితే తప్ప రాష్ట్రం బాగుపడే పరిస్థితి కనబడతలేదు అది కులగణన కావచ్చు హెచ్సియు కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు కాబట్టి ఇవాళ మనందరం కూడా ఈ వేదిక ద్వారా కోరేది ఒకటే డిమాండ్ చేసేది ఒకటే మొదటిది మీరు అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టండి రెండవది కులగణన వివరాలు అసెంబ్లీలో పెట్టండి మూడవది బీసీ బిల్లులు ఏదైతే అసెంబ్లీలో పాస్ చేసినారో అవి ఎక్కడున్నాయో చెప్పండి ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఓపెన్ గా చెప్పింది సుప్రీం కోర్టుకి మేము బీసీలకు లెక్కలు దియ్యం మేము బీసీలకు దేశంలా కులగన్న చేయమని బీజేపీ ఓపెన్ గా చెప్పింది మరి ఆ పార్టీకి ఎట్లా ఒత్తిడి పెంచాలి అది ప్రజా ఉద్యమాల ద్వారా ఒత్తిడి పెంచుదామా రాజకీయ పరంగా ఒత్తిడి పెంచుదామా మీరు ప్రజలకు జవాబు చెప్పండి ఆ ఒత్తిడి పెంచడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉంటాం మీరెక్కడికంటే అక్కడికి వస్తాం మీలాగా ఢిల్లీలో దొంగ దీక్షలు మేము చేయం నిజమైన దీక్ష చేస్తాం ఇవాళ శాంపుల్ మాత్రమే ఇక్కడ మనం ఓన్లీ పొద్దుగాల నుండి సాయంత్రం వరకే ఆకలి కూర్చున్నాం ఈ బీసీ బిల్లు పాస్ అవ్వాలంటే అవసరమంటే ఢిల్లీకి పోయి నిరవధికంగా నిరావార దీక్ష కూర్చుందామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ఆనాడు మహిళా బిల్లుకు ఎట్లయితే మనం చేసినామో అట్లనే మనం బీసీ బిల్లు కోసం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది మరి దానికి నాయకులందరూ సిద్ధమేనా పోదామా ఢిల్లీకి టుడే అబౌట్ ది హెచ్సియు ఇష్యూ చీఫ్ మిస్టర్ రేవంత్ రెడ్డి హి ెడ్డి టోల్డ్ అండ్ ద హోల్ నేషన్ దట్ మెనీ ఆఫ్ ది పీపుల్ హియర్ ద స్టూడెంట్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టు క్రియేట్ ఫేక్ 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 ఇమేజెస్ అండ్ ఇష్యూస్ ఆర్ వీడియోస్ ఇట్ హెవ్ నాట్ ద ట్రూత్ వీఆర్ సేయింగ్ ఇట్ ఓపెన్లీ టుడే ఆన్ దిస్ పబ్లిక్ డయాస్ ంగ్ స్టే టూ ఇ పబ్లిక్ా ఇ ఫ్యాక్ రాహుల్ గాంధీజీ టాక్స్ అబౌట్మెంట్ బట్ టుడే ద ద ద ద సెన్సస్ ఆర్ ఆర్ డన్ ఇన్ ఇన్ తెలంగాణ దేర్ సప్రెసింగ్ డిమాండ్స్ సో వి డిమాండింగ్ అసెంబ్లీ టుడేసింగ్లీయట్లీ ఢిల్లీ జై తెలంగాణ జై బీసీ మనము ఇదే జోష్ తోని సాయంత్రం నాలుగు దాకా కూసుకోవాలి ఓకేనా రెడీయా ఇప్పుడేమో చూస్తే అందరు దండలేసుకున్నారు ఇంకా గంట తర్వాత దండలు తీయరు కదా మెల్లగా సైడ్ పోయి చల్ల తాగారు కదా అంతేనా పట్టు పట్టినట్టేనా పిడికిలు ఎత్తినట్టేనా జైసీ జై బీసీ ఇప్పుడే సాయంత్రం చెప్తు అనేక మంది ప్రతి ఒక్కరు వచ్చిన సారి మీ పేర్లని చెప్పలేకపోతున్నా క్షమించాలి చిట్టిలు పంపుతున్నారు కానీ అందరికీ కూడా మళ్ళీ పేరు పేరున హృదయపూర్వకంగా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నా జై తెలంగాణ J, JBC. JBC.